ఫైబ్రాయిడ్స్ ఉన్న వారిలో ఎటువంటి లక్షణాలు ఉంటాయి డాక్టర్ గారు?
ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్న వారిలో కలిగే ముఖ్య లక్షణాలు ఏంటంటే ఎక్కువ ఋతుస్రావం అవ్వడం. అంటే ప్రీవియస్గా ఒక 5 రోజులు పీరియడ్ అయినప్పుడు 5 రోజులు బ్లీడ్ అయ్యే వాళ్ళకి ఇప్పుడు మంత్ మొత్తం బ్లీడ్ అవ్వడము, లేకపోతే కనీసం 10 రోజులు బ్లీడ్ అవ్వడము, అట్లా బ్లీడింగ్ అయ్యే రోజులు పెరగడము, లేకపోతే 5 రోజులే బ్లీడ్ అవుతూ ఉన్న గడ్డలు గడ్డలుగా బ్లీడింగ్ అవుతూ ఉండడము. డేట్ అయినప్పుడు మీరు ప్రీవియస్గా పర్ డే 2 నుంచి 3 ప్యాడ్స్ మారుస్తూ ఉన్నారు, కానీ ఇప్పుడు 4 నుంచి 5 ప్యాడ్స్ మార్చాల్సిన అవసరం వస్తుంది. ఇటువంటప్పుడు ఫైబ్రాయిడ్ గడ్డలు ఉండే లక్షణ, ఇది ఫైబ్రాయిడ్ గడ్డలు ఉండే లక్షణము. ఒకసారి డాక్టర్ని సంప్రదించాలి. ఇలా కాకుండా పొత్తి కడుపు నొప్పి సడన్ అంటే కొత్తగా రావడం, పొత్తి కడుపు నొప్పి డేట్ అయినప్పుడు ఎక్కువ రావడం, లేదా డేట్కు ముందే పొత్తి కడుపు నొప్పి స్టార్ట్ అవ్వడము, ఇటువంటి లక్షణాలు ఉన్నా సరే మీరు ఫైబ్రాయిడ్ గడ్డల గురించి చూసుకోవాలి. ఒక్కొక్కసారి పొట్ట మీద మీకు పొట్టలో ఏదో పెరుగుతున్న ఫీలింగ్ వస్తుంది, అంటే పొట్ట లావు అవుతుంది, ఎస్పెషల్లీ కింద పొట్ట లావు అవుతూ ఉన్నట్టు అనిపించడము, చూసుకుంటే మీకు ఏదో గడ్డలాగా తగులుతున్నట్టు కూడా అనిపిస్తుంది. ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఫైబ్రాయిడ్ గడ్డలు చాలా పెద్దవైనప్పుడు. చిన్న సైజు గడ్డలు ఉన్నప్పుడు ఇది తెలియదు, చాలా పెద్ద గడ్డలు ఉన్నప్పుడు మాత్రం ఇలా తెలిసే అవకాశం ఉంది. ఈ పెరుగుతున్న గడ్డలు ఒక్కొక్కసారి గర్భసంచి ముందు భాగంలో ఉన్న మూత్రాశయం మీద ప్రెషర్ పెట్టడం వల్ల మీరు యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి కంప్లీట్గా యూరిన్ పాస్ చేయకపోవడం, యూరిన్ దానివల్ల మళ్ళీ ఫ్రీక్వెంట్గా వెళ్ళాల్సిన అవసరం రావడము జరగచ్చు. ఒకవేళ గర్భసంచి వెనక భాగం నుంచి ఈ గడ్డలు ఫామ్ అయినట్టయితే ఇది మల విసర్జన ద్వారం మీద కంప్రెస్ చేయడం వల్ల మీరు మోషన్కి వెళ్ళినప్పుడు కంప్లీట్గా వెళ్ళలేకపోవడం, మలబద్ధకం కంప్లైంట్స్ రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించి దానికి తగిన విధంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.